ప్రేమ దేవుని బిడ్డలారా, మరి దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా మనల్ని కాపాడి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రవేశింపబడడానికి కారణం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కనుదృష్టి. దేవుడు ఏం చేశాడు? ఆయన కనుదృష్టి నీ మీద నా మీద ఉంచాడు. ఇప్పుడు చంటి బిడ్డలు ఉన్నారనుకోండి, ఆ బిడ్డలు ఏ విధంగా తమ జీవితంలో ఏం చేయాలో తెలియదు. అందుకే ఆ చంటి బిడ్డలు వారంతల వారు కొంచెం పైకి వచ్చినంత వరకు కూడా, ఎదిగినంత వరకు కూడా తల్లి తండ్రి పెద్దల సంరక్షణలో ఉంటాడు. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ చంటి బిడ్డ మీద మనం ఎలాగైతే దృష్టి పెడతామో అలాగే యేసయ్య కూడా ఆయనకి మనం అందరం చంటి బిడ్డలం కాబట్టి, ఆ యెహోవా బిడ్డలం కాబట్టి ఆయన కనుదృష్టి మన మీద ఉంచాడు. హల్లెలూయా. ఆయన కనుదృష్టి మన మీద ఉంచాడు. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం.
అది ఆకాశ వర్ష వర్ష జలము త్రాగును.
ఆ
అది నీ దేవుడైన యెహోవా
అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము.
లక్ష్యపెట్టు దేశము. దేవుడైన యెహోవా కన్నులు
నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
హల్లెలూయా. నీ మీద ఉండును, నా మీద ఉండును. అందరూ చెప్పండి, దేవుడైన యెహోవా కనుదృష్టి.
దేవుడైన యెహోవా కనుదృష్టి.
చెప్పండి అందరూ, మీ దేవుడైనా నా దేవుడైనా నా దేవుడైన యెహోవా కనుదృష్టి నా మీద ఉన్నది. ఉన్నది కాబట్టి దేవుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా నీ మీద ఉన్న కనుదృష్టి ఆయన ఉంచాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి నిన్ను నడిపించాడు. హల్లెలూయా. నువ్వు చేసిన భక్తి, నీ ఉపవాసము, నీ ప్రార్థన, నువ్వు దేవుడి మధ్య గొప్ప ఇష్టం బట్టి నేను దేవుడు నడిపించలేదు. దేవుడి కృప. మరొక సంవత్సరాన్ని ఎందుకు ఇచ్చాడంటే, కీర్తన అరవై ఐదవ అరవై ఐదవ కీర్తన పదకొండు వచ్చిన ఆయన దయను బట్టి ఇచ్చాడు. దేని బట్టి?
సంవత్సరమును దయా కిరీటము ధరింప
సంవత్సరమును దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని దేవుడు ఏం చేశాడంటే మనకి దయా కిరీటము ధరింపజేశాడు. దేవుడు మనకి కిరీటాన్ని ధరించే దేవుడు, కిరీటాలు ఇచ్చే దేవుడు. బైబిల్లో బోల్డు కిరీటాలు ఉన్నాయి, ఏడు కిరీటాలు ఉన్నాయి. ఎన్ని కిరీటాలు? ఏడు కిరీటాలు. ఈ ఏడు కిరీటాలులో ఆరు కిరీటాలు పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు ఇస్తాడు. చెప్పండి, ఎన్ని కిరీటాలు? ఈ ఆరు కిరీటాలు ఎక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాడు దేవుడు? పరలోకము వెళ్ళిన తర్వాత. ఈ ఆరు కిరీటాలు మనం పొందుకోవాలంటే ఇంకోసారి చెప్తారు కిరీటాలు అంటే దేవుడు పరిశుద్ధాత్మ జ్ఞాపకం చేసి చెప్తారు. ఈ ఆరు కిరీటాలు పొందుకోవాలంటే ఒక కిరీటం ఉంది, అది భూమి మీద మనం పొందుకోవాలి. ఏంటి ఆ కిరీటం తెలుసా? పరలోకం వెళ్ళిన తర్వాత వచ్చే కిరీటాలు ఒకటి రెండు చెప్తాను. మహిమా కిరీటం, జీవ కిరీటం, నీతి కిరీటం. ఇవి ఎవరికి దేవుడు ఇస్తాడో తర్వాత చెప్తాను. ఈసారి మన ప్రభు సాయం చేత ఈ సంవత్సరంలో ఒక ఆదివారం చెప్తాను. అయితే ఈ నీతి కిరీటం యేసయ్య నీకు పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత నీకు పెట్టాలన్నా, మహిమ కిరీటం నీకు పెట్టాలన్నా, ఇంకో కిరీటం ఏంటి? జీవ కిరీటం నీకు పెట్టాలన్నా ముళ్ళ కిరీటం ఇక్కడ ధరించాలి. ముళ్ళ కిరీటం ధరించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ముళ్ళ కిరీటం ధరించాడు. యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలమైన మనము కూడా ముళ్ళ కిరీటం ధరిస్తేనే పరలోక రాజ్యంలో ఆ ఆరు కిరీటాలు ధరించబడతాయి. యేసు ప్రభు నమ్ముకున్నాడు పేరుగా చెల్లుకోవడం కాదు. యేసే నమ్ముకున్నాను, బాప్తిసం తీసేసుకున్నాను, ఎక్కడితో అయిపోలేదు నీ జీవితం, చాలా ఉంది నువ్వు దేవుడి సన్నిధిలో నిలబడితే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముళ్ళ కిరీటం దేనికి సాదృశ్యంగా ఉందంటే శ్రమలకు సాదృశ్యంగా ఉంది. దేనికి? శ్రమ. నీకు శ్రమ కలుగుతుంది, బాధ కలుగుతుంది, రక్తం వస్తుంది, గాయం అవుతుంది, అయినా యేసు కోసం సహించాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ సంవత్సరం అంతా ఎందుకు కాపాడాడంటే ఆయన దయా కిరీటం నీకు ధరింపజేశాడు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో. దేవుడు మానవుని సృష్టించినప్పుడే మహిమా ప్రభావాలతో మనల్ని సృష్టించాడు. దేవుడు ఎప్పుడైతే నరుణ్ణి, నరుడైన ఆదాముని, నారి అయిన అవ్వముని దేవుడు నిర్మించాడో, కీర్తన ఎనిమిది ఐదు, కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదవ కీర్తన ఐదవ వచనంలో, దేవుని కంటే వాడిని కొంచెం తక్కువగాను చేసి ఉన్నావు. మహిమా ప్రభావాలతో ఏం చేశాడంటే మహిమా ప్రభావంతో కిరీటము ధరింపు చేస్తున్నాడు. హల్లెలూయా. మహిమ ప్రభావం అనే కిరీటము దేవుడు ఆదాముకు దయచేశాడు, ధరింపజేశాడు, అవ్వకు ధరింపజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మహిమ ఆ ప్రభావము కలిగిన కిరీటము ఆదాము అవ్వ కోల్పోయాడు. ఎప్పుడు కోల్పోయాడు చెప్పాలి? ఎప్పుడు కోల్పోయాడు? ఎప్పుడు కోల్పోయాడు? కిరీటం ఎప్పుడు కోల్పోయాడు? మహిమ ఎప్పుడు కోల్పోయాడు? ప్రభావం, దేవుని ప్రభావం ఎప్పుడు కోల్పోయాడు? దేవుని శక్తి ఎప్పుడు కోల్పోయాడు? ఎప్పుడు కోల్పోయాడు జకర్యా?
ఆజ్ఞ.
దేవుడు ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞను అతిక్రమించిన వాళ్ళు ఏమైపోయాడమ్మా? ఈరోజు చాలా మంది మానవులు దేవుడు ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తే ఏం జరుగుతుందో తెలుసా? మహిమ పోతుంది, ప్రభావాలు పోతాయి, ఉట్టువాడుగా ఉండిపోతాం, మట్టి వారుగా ఉండిపోతాం. మట్టి వారమే, మట్టి మనుషులమే, మట్టితో మనల్ని చేశాడు, మట్టి బొమ్మలతో బొమ్మలే చేశాడు. మట్టి బొమ్మలు చేసి వదిలేదు కానీ మట్టి బొమ్మలు మహిమైశ్వర్యం నింపాడు, ఆయన మహిమను నింపాడు, ఆయన శక్తిని నింపాడు. హల్లెలూయా. దేవుడు మనిషిని ఉట్టు చేయలేదు, తన స్వరూపమందు తన పోలిక. ఎవరు పోలిక నువ్వు? నువ్వెవరు పోలిక? ఎవరు పోలిక? మాట్లాడాలి, ఎవరు పోలిక? ఏసైలో ఉన్నావా? ఏసే పనులు చేస్తున్నావా? ఏసే మోసం చేశాడా? ఎవరు సొమ్ము తిన్నాడా ఏసయ్యా? దేవుడు మనల్ని మోసగాళ్ళుగా సృష్టించలేదు, యథార్థవంతులుగా సృష్టించాడు. నీవు పొరుగు వారిని ఏది ఆశపోవద్దు. అన్యులు ఏమంటారు? పరులు సొమ్ము చెప్పాలి అందరూ, పరులు సొమ్ము. దైవజనుడు అంటే దేవుడి ప్రతినిధి. దైవజనుడు అంటే దేవుడి స్థానంలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోసగాళ్ళని, తాగుబోతుల్ని, లోకంలో సాతానికి సంబంధికుల్ని వారి నుంచి విడిపించే దేవుడి బిడ్డలుగా చేయడమే సేవకుడు పని. హల్లెలూయా. మన యేసయ్యలో ఉన్న గుణం త్యాగమూర్తి. ఏం త్యాగం చేశాడు మన యేసయ్య? తన రక్తాన్ని, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. నేను శనివారం తింటాను, ఉదయం మధ్యాహ్నం తింటాను, మరలా ఆదివారం ఆరాధనకి వెళ్ళి దైవ సేవకుల చేత ప్రార్థన చేయించుకుని నేను భోజనం చేస్తాను అని ఎవరు వస్తున్నారా? బలం ఉన్నోళ్ళారా, పెద్దోళ్ళైనా పర్వాలేదు, తీర్మానాలు చేసుకొని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నా దేవుడు, మన దేవుడు మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వేమి చేయకు, ఏ కష్టపడకు, ఎలాగ బతకాలని ఆలోచన చేయకు, అసలు నీ నీ కోసం నువ్వు ఆలోచన చేయకు, దేవుడి కోసం నీ చెప్పింది చెయ్యి, ఆశీర్వాదాలు నీ మీద పరిగెట్టు పరిగెట్టు వస్తాయి.
హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా నాయన ప్రతి ఆదివారం నేను తప్పుపోకుండా రా వచ్చే కృప నాకు దయచేయని మనసులో ప్రార్థన చేసుకో. ఉపవాసులు కృప నాకు దయచేయ ప్రభు అని మనసులో ప్రార్థన చేసుకో. నాకు ఇచ్చిన కష్టార్జితంలో దశమ భాగం పదో వంతు కరెక్ట్గా ఇచ్చే విధంగా నాకు కృప చూపించిన ఆయన. నువ్వు చేస్తే దేవుడు నీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఏం చేశాడు? తన కనుదృష్టి నీ మీద నా మీద ఉంచాడు. హల్లెలూయా. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ దేవుడిని యెహోవా కనుదృష్టి మీ మీద నిలిచును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇప్పుడు నుండి దేవుని కనుదృష్టి నీ మీద ఆయన ఉంచాడు. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు ఒకటో తారీఖు వరకు కూడా ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. హల్లెలూయా. యేసయ్య నీ కనుదృష్టి నా మీద ఉంచిన ఆయన అన్నలందరూ గట్టి దేవుని స్తోత్రం చెప్పండి. ఉండాలా వద్దా? మా ఓనర్ గారి దృష్టి ఉంటే చాలు, మా అయ్యగారి దృష్టి ఉంటే చాలు, మా యజమాని దృష్టి ఉంటే చాలు. వాళ్ళు మన పంచాయతీగా డబ్బులు ఇస్తాడు, మనం ఏం చేయకపోయినా మన ఏసే ఇస్తాడు. మనకి ఏసే ఇచ్చేవాడా కాదా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు నూట ఇరవై ఏడు కీర్తన తీయడం రెండో వచనం చదవమ్మా. నూట ఇరవై ఏడు కీర్తన రెండో వచనం. తన ప్రియులు నిద్రించుడు ఉంటుందా? నువ్వు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు నీ కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే.
చాలా రాత్రి అయిన తరువాత కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా
బాగానండి. ఇప్పుడు తెల్లవారు డ్యూటీకి వెళ్ళాలి, ఎప్పుడు లెగిస్తారమ్మా? వైజాగ్లో డ్యూటీ చేస్తుంది ఎందుకంటే లేస్తారు తెలుసా తల్లి? తెల్లవారు నాలుగుకి క్యారేజ్ చేసుకొని వంట చేసుకొని పరిగెట్టి పరిగెట్టి ఆరు పావు షట్లకు వైజాగ్కి వెళ్తారు ఎంప్లాయీస్ అందరూ. మళ్ళీ రాత్రి వచ్చి పడుతుంది తొమ్మిది. ఎంత కష్టపడతారో పాపం, నిద్ర ఉండదు, సంతోషం ఉండదు. వేగునే లేచిపోతారు తట్టుతారు. మీకు మంచి మంచి ఫ్రెష్ ఆకుకూరలు, గోంగూరలు, బొట్లు, తట్లు కావాలంటే గడసమ్మ దగ్గరికి వచ్చేయండి, తెల్లవారు వచ్చేస్తారు. దేవుని వాక్యం వేకున లేచి నువ్వు చాలా జనమంతా కష్టపడి నువ్వు సంపాదిస్తున్న సంపాదన వ్యర్థమే. కింద వచ్చిన ఉంటది, తన ప్రియులు నిద్రించుచుండగా. అలాగని అయ్యా, అలాగే పని పని గట్టి మానేమని నా ఉద్దేశం కాదు. నీ జీవితం కోసం అంత ప్రయాసపడిన అవసరం లేదు. దేవుడే నీ దీన్ని దీవించే దేవుడు. నరుల కష్టం చేత అది యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు. నీ జీవితం కోసం నువ్వు బాధపడిపోకు, దుఃఖపడిపోకు, దిగులు పడిపోకు, ఎలా బతుకుతానని చింతించకు. నువ్వు దేని నిమిత్తం చింతించకు. నీ చింత యావత్తు యేసయ్య మీద వెయ్యు. ఆయన నీ కోసం చింతిస్తున్నాడు. నా పిల్లల పెళ్లి ఎలా అవుతాయి, నా పిల్లలు ఎలా పోషిస్తారు, ఇల్లు ఎలా కట్టుకుంటాను, నా జీవితం ఎలా గడుపుతుంది. నో, ఏసున్నాడు మనకి. ఎవరి దేవుడు? మన దేవుడు. మన నమ్ముకున్న దేవుడు ఏ దేవుడు? ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. హల్లెలూయా. నన్ను దీవించిన నా దేవుడే నా సంఘ బిడ్డలు మిమ్మల్ని అందరినీ కూడా దీవించబోతూ ఉన్నాడు. దేవుడు మీకు నూతన గృహాలు ఇవ్వబోతూ ఉన్నాడు, నూతన ఆశీర్వాదాలు ఇవ్వబోతూ ఉన్నాడు. అనేకులు మీరు ఆశ్చర్యపోయే విధంగా దేవుడు, నా దేవుడు, మన దేవుడు మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. నమ్మలను బట్టి దేవునికి స్తోత్రం చెప్తాం. అదే నీ దేవుడు యెహోవా కనుదృష్టి సంవత్సరం మొదలుకొని సంవత్సరాంత వరకు నీ మీద నిలుచును. రాజుల మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. త్వర త్వరగా చదవ, నేను ముగించేస్తాను. రాజుల మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. అతనితో ఇలాగ సెలవిచ్చాడు, నా సముఖమందు
ఇలాగు సెలవిచ్చెను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను
నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని.
నేను అంగీకరించి తిని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతనితో అంటే సొలొమోనుతో దేవుడని యెహోవా చెప్తున్నాడు, నీవు నా సన్నిధిలో చేసిన ప్రార్థన విన్నపములు నేను అంగీకరించి ఉన్నాను, విని ఉన్నాను. హల్లెలూయా. అందుకే మన దేవుడికో సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి, విన్నపములు చేయాలి, దేవుడిని అడగాలి. దేవుడిని ఏం చేయాలి మనం? అడుగుతాను ఏదో దేవుడిని ప్రార్థన చేస్తాను, చెప్పండి ఏం అడుగుతాను? సరే, గత సంవత్సరం లేదు, ఈ సంవత్సరం ఏదో గట్టిగా అడగాలి దేవుని. మనం మామూలుగా అడగకూడదు. ఈ సంవత్సరం ఏం చేయాలి? ఏంటంటే గట్టిగా అడగాలి. హల్లెలూయా. ఏంటి అడుగుతాను? ప్రభువా అలా నాకు ఎంతో ఆడే కావాలి. ఆ ప్రార్థన చేయకండి, సైతం ప్రార్థన. ఏ ప్రార్థన చేయాలి? అలా నాకు ఎంతో అదే కావాలి. ఛీ, ఈ ప్రార్థనలు కాదు. ఎవ్వరు అడిగింది నువ్వు అడిగి పొందుకో అమ్మా. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. దేవా, నా చదువును దీవించు, నా చేతి పనులు దీవించు, నా బిడ్డలు దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా సంఘాన్ని దీవించు, నా సేవకుని దీవించు, నా సేవకుడి కుటుంబాన్ని దీవించు అని అడగాలి. హల్లెలూయా. నీవు చేసే ప్రార్థన విన్నపములు నేను అంగీకరించున్నానని అతనితో చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పు, అతనంటే ఎవరు? నువ్వే. దేవుడు నీ ప్రార్థనలు ఆలకించబోతూ ఉన్నాడు. దేవుడు నీ ప్రార్థన, నీ యొక్క విన్నపములు అంగీకరించబోతున్నాడు. ప్రార్థనలు ఆలకించి విన్నపములు అంగీకరించి ఏం చేస్తాడంటే చదువు కంటిన్యూ.
నా నామమును అక్కడ సదాకాలము ఉంచుటకు
నా నామమును అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరము పరిశుద్ధపరిచి ఉన్నాను.
నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను. నా దృష్టియు నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ
ఆ నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును. హల్లెలూయా. దేవునికి ప్రార్థన చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రార్థన ఆలకించిన దేవుడు, నా మనవులు విన్న నా దేవుడు ఇక్కడ అద్భుతమైన మందిరాన్ని ఇచ్చాడు మనకి. దేవునికి స్తోత్రం. ఈ మందిరం ముందు చేయబడే ప్రార్థనల వైపు ఆయన కనుదృష్టి ఉంది.
ఇక్కడికి వచ్చిన నీవు మామూలు ఏదో వచ్చాను వెళ్ళిపోయినట్టు రాకూడదు. ఏదో వచ్చాను వెళ్ళిపోయినట్టు కాదు. వచ్చి నువ్వు ప్రార్థన చేసుకోవాలి, ప్రభువుని అడగాలి, అడిగి పొందుకొని అలా. దేవుని స్తోత్రం. ఈ మందిరంలో ఏది అడిగినా దేవుడు ఇస్తాడు నీకు. హల్లెలూయా. అందుకే మందిరంకి వచ్చి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ మందిరం మీద ఎవరి దృష్టి ఉంది? యేసయ్య దృష్టి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మందిరం చేయబడి ప్రార్థన వైపు నా కనుదృష్టి నిలిపి ఉన్నాను, విజ్ఞాపనలు అంగీకరించి ఉన్నాను. నా మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. ఈ మందిరంలో వచ్చి ఏం చేయలేము నువ్వు? రెండవ దిన వృత్తాంతాలు ఆరు వచ్చి ఇరవై వచ్చిన రెండవ దిన వృత్తాంతాలు ఆరు వచ్చి ఇరవై వచ్చిన నీ సేవకులు
ఈ స్థలము తట్టు తిరిగి ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామము అచ్చట ఉంచెదనని నీవు సెలవిచ్చిన స్థలముననున్న ఈ మందిరము మీద కనుదృష్టి రాత్రింబగళ్ళు నిలుచునుగాక.
ఈ స్థలం చుట్టూ తిరిగి చేయి విన్నపములను ఆ నా నామము అచ్చట ఉంచెదనని సెలవిచ్చిన ఆ ఈ మందిరం మీద నా కనుదృష్టి ఆ నీ సేవకుడును జనులైన ఇశ్రాయేలును నా తట్టు తిరిగి చేయబో ప్రార్థనలను నీవు ఆలకించుము.
నీ సేవకుడును నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థన నీవు ఆలకించుము. ఆకాశమందునున్న నివాస స్థలమందు నీ నివాస స్థలమందు ఆలకించుము.
ఆకాశమునందున్న అగాధ స్థలమందు నీ నివాస స్థలమందు ఆలకించుము.
ఆలకించినప్పుడు
హల్లెలూయా. ఇరవై నాలుగు ఆరు కంప్లీట్ చదవమ్మా, కంప్లీట్ చదవండి.
వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచి దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను.
వారికి మేలు కలిగినట్లు నేను వారి మీద దృష్టి ఉంచి ఈ దేశమునకు వారిని మరలా తీసుకొని వచ్చేదను, పడగొట్టక నేను కట్టేదను, పెళ్ళగింపక నేను నాటేదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరలా దేశంలోకి, దేశం అంటే సంఘానికి, దేవుడి సంఘానికి నిన్ను తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం. తీసుకొని వచ్చిన దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఈ సంఘములో నిన్ను నాటెదను. ఏమంటున్నామా? నాటెదను. ఈ సంఘంలో నిన్ను నాటెదను. ఆ
పడగొట్టక వారిని కట్టెదను.
పడగొట్టగా కట్టుదను. పడగొట్టగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సాతాను సాతాను ఏం చేస్తాడు? సంఘంలో నుంచి పడగొడతాడు, విడగొడతాడు, పెళ్ళదేస్తాడు. దేశయ్య అంటాడు, సంఘంలో నిన్ను నాటుతానంటాడు. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలివ మొక్క వలె ఉందును. దేవుని మందిరం ఎలా ఉండాలి? మనం ఒలివ మొక్క వలె ఉండాలి. ఏ ఒలివ మొక్క ఎలా ఉంటదంట? పచ్చగా ఉంటది. హల్లెలూయా. మందిరంలో మనం నాటబడాలి. దేవునికి స్తోత్రం. నాటబడితే ఏమవుతుంది? మొక్క మొక్క నాటబడితే, విత్తనం నాటబడింది ఏమవుతుంది?
చెప్పండి, విత్తనం నాటబడితే ఏమవుద్ది? మొక్క అవుద్ది. మొక్క అయిన తర్వాత ఏమవుద్ది? చెట్టు అవుద్ది. దేవునికి స్తోత్రం, ఫలిస్తుంది. హల్లెలూయా. అందుకే మనం ఒక మందిరంలో నాటబడాలి. నాటబడి ఏం చేయాలమ్మా? అభివృద్ధి చెందాలి, ఫలించాలి, ఫలములు ఫలించాలి. దేవుని స్తోత్రం. అనేకులు ఆ చెట్టు దగ్గరకు రావాలి, ఆ పళ్ళు భుజించాలి. కుమారి రూతు అంటాడు బోయజు, కుమారి ఈ పొలంలోనే ఉండుము, వేరొక పొలంలోకి వెళ్ళకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పొలంలోనే ఉండుము, వేరొక పొలంలోకి వెళ్ళకము. నేను యవ్వనస్తులకు ఆజ్ఞాపించాను, ఎవ్వరూ నిన్ను ముట్టుకోరు. దేవునికి స్తోత్రం. ఇక్కడే ఉండు, ఎందుకంటే ఇది కంచె కలిగిన సంఘము. హల్లెలూయా. ఏ సంఘం ఇది? మారు మనసు రక్షణ పరిశుద్ధాత్మ అభిషేకం కలిగిన సంఘం, అపోస్తుల ద్వారా స్థాపింపబడిన సంఘం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు, పంతొమ్మిది వందల ముప్పై రెండు అపోస్తులు బిఎం సామ్యేలు గారు దేవుని చేత ఆంధ్ర రాష్ట్రం ఏలూరుకు పంపబడితే అపోస్తులు బిఎం సామ్యేలు గారు ప్రియమైన దేవుని బిడ్డలారా పంతొమ్మిది వందల అరవై నాలుగులో అపోస్తులు మోషే గారిని విజయనగరం పంపించాడు. ఆ అపోస్తులు మోషే గారు రెండు వేల ఎనిమిదిలో ఈ సామ్యేల్ పాల్ దాసుని అభిషేకించి అక్కడ పంపించాడు. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కడు సేవకుడు కాదు, ఎవరు పడతారు మీరు సేవకుడు అనుకుంటూ ఉన్న ఆశీర్వాదాలు పోతాయి. దేవుడి అభిషేకం నెత్తి మీద ఉండాలి. హల్లెలూయా. ఆ సేవకుడు ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళాలి. ఆ ప్రార్థన సేవ చేస్తే స్వస్థతలు రావాలి. ఆ ప్రార్థన సేవకుడు ఆ సేవకుడు ప్రార్థన చేస్తే ఆశీర్వాదాలు రావాలి. ఆ ప్రార్థన ఇంట్లో అడుగు పెడితే ఆశీర్వాదాలు రావాలి. ఆ సేవకుడు ఇంట్లో అడుగు పెడితే జీవితాలు మారిపోవాలా. దేవుని ప్రతినిధి పరిశుద్ధుడై ఉండాలి, పవిత్రుడై ఉండాలి, దేవుడి మీద ఆనుకునే ఉండాలి. ఇక్కడ విచ్చలవిడికి జీవిస్తే పైన తీర్పు ఉంటది, నిత్య అగ్నిగుండం ఉంటది. కాబట్టి దేవుడి చేత ఎన్నుకోబడిన మందిరం మంది Heart changing fire Ministry. చెప్పండి, మీ చర్చి పేరేటమ్మా? Heart changing. Heart అంటే ఏంటి? మనసులు మార్చే అగ్ని మందిరం ఇది. హల్లెలూయా. ఏ మందిరంకి వెళ్తున్నావు నువ్వు? రమణంద ఏ మందిరంకి వెళ్తున్నావు? Heart changing fire ministry. ఎవరు మీ పాస్టర్ గారు? ఎవరు పాస్టర్ అమ్మా? కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నువ్వు రాలేదు, దేవుడు నిన్ను తెచ్చాడు. ఎందుకు తెచ్చాడు తెలుసా? నిన్ను దీవించడానికి తెచ్చాడు. హల్లెలూయా. నీ పిల్లలు పిల్లలు దీవిస్తారంతే. ఈ రెండు వేల ఆరు సంవత్సరం మనం తీర్మానం చేసుకుందాం. దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, ఆయన దృష్టి మన మీద నిలిపాడు. చెప్పండి, ఈ నూతన సంవత్సరం వాగ్దానం ఏంటి? దేవుని దృష్టి నీ మీద నిలిచింది, దేవుని దృష్టి నా మీద నిలిచింది, మన అందరి మీద ఆయన దృష్టి నిలబడి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ఉంటే చాలు, మనకి ఎవరు అక్కర్లేదు. ఒకరందరూ ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఓ షబా బా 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 రా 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 రా. దేవా, ఈ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి ఇది మొదలుకొని సంవత్సరం రెండు సంవత్సరం వరకు దేవుడిని హో కనుదృష్టి నీ మీద నిలిపని చెప్పిన ప్రకారం అయ్యా, ఇగో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా నీ కనుదృష్టి మా మీద నిలిపి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని మాకు దయాన్ని ధరింపజేస్తావు. నీకు స్తోత్రం ప్రభువా. ఈ సంవత్సరం అంతా నీ కన్ను దృష్టి నిలబడినాయి. ఇగో నాయన, పెళ్ళగింపక నాటిదనన్నావు నాయన. దావీదు భక్తుడు అంటున్నా, నేనైతే నీ మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె ఉంటాను అన్నావు నాయన. ఇగో తండ్రి, మా సంఘ బిడ్డలందరూ పచ్చగా ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, బలంతో ఉండాలి, శక్తితో ఉండాలి, మీ సన్నిధితో ఉండాలి, మీ కృపలతో ఉండాలి నాయన. ప్రభువా, అనేకులకి అప్పించేవారుగా ఉండాలి నాయన. మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఓ thank you, thank you master. Oh thank you.